రైట్, మరో breaking news అయితే చూస్తున్నాం. నెల్లూరు జిల్లా కావలిలో రాజ్ న్యూస్ ఎఫెక్ట్ అయితే పడిందని చెప్పొచ్చు. తీగలాగితే డొంకంతా కదిలిన వైనాన్ని మనం చూడొచ్చు. ట్రేడ్ మార్కెట్ మనీ స్కామ్ పై Raj News వరుసగా కథనాలు ప్రచురించింది. స్కామ్ లో బాధితులుగా తెలంగాణకు చెందిన మక్తల్ వాసులు ఉన్నట్టుగా తెలుస్తుంది. ఎమ్మెల్యే కృష్ణారెడ్డికి తెలంగాణలోని మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ఫోన్ చేసి మక్తల్లో రెండు వందల కోట్ల రూపాయలకు టోకరా పెట్టారు. మహబూబ్ సుబానీ న్యాయం చేయాలని ఎమ్మెల్యేను కోరారు. వాకిటి శ్రీహరి ఎమ్మెల్యే వెంకట కృష్ణారెడ్డి న్యాయం చేయాలని ఎమ్మెల్యేను కోరారు. వాకిటి శ్రీహరి ఎమ్మెల్యే వెంకట కృష్ణారెడ్డిని కలిశారు మక్తల్ బాధితులు. రైట్, ఇక దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ నెల్లూరు నుంచి మా రిపోర్టర్ చరిత్ అందిస్తారు. చరిత్,
అమూల్య, ఏదైతే ఈ తీగ లాగితే డొంక కాలిన చందాన రాజ్ న్యూస్ ఎఫెక్ట్ తో మనం ఫస్ట్ నుంచి కూడా నెల్లూరు జిల్లా కావలిలో ముసునూరు మర్రిచెట్టు గిరిజన కాలనీలో ట్రేడ్ మార్కెట్ ఫైర్ తో జరుగుతున్నటువంటి ఈ స్కామ్ అయితే మాత్రం తొలి నుంచి కూడా క్షుణ్ణంగా ప్రజలకు వివరిస్తూ వస్తున్నాం. అయితే ఈ రోజు ఆ ఈ మూలాలు మక్తల్లో అయితే వెలుగు చూశాయి. తెలంగాణ నారాయణపేట జిల్లా మక్తల్లో వెలుగు చూశాయి. సోషల్ మీడియా రాజ్ న్యూస్ లో వచ్చినటువంటి వరుస కథనాలకు స్పందించినటువంటి ఎవరైతే మక్తల్ ప్రజలు ఉన్నారో ఆ జరిగినటువంటి ఘటనపై మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి దగ్గరికి సమాచారం తీసుకెళ్లారు. ఇలా ఫలానా మహబూబ్ సుబాన్ జరిగినటువంటి మోసాన్ని గతంలో తెలిసినటువంటి శ్రీహరి ఎమ్మెల్యే శ్రీహరి దీనికి సంబంధించి కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డికి ఫోన్ చేసి మక్తల్లో రెండు వందల కోట్ల రూపాయల మేర మహబూబ్ సుబాన్ మోసం చేశారని, తమ ప్రజలకు కూడా న్యాయం చేయాలంటూ కూడా ఆయన విజ్ఞప్తి చేశారు. అయితే ఏ మక్తల్ నుంచి వచ్చినటువంటి బాధితులు ఇప్పుడు ఎమ్మెల్యేని కలిసేందుకంటే కావలికైతే చేరుకుని ఉన్నారు. కావలిలో కావలి ఎమ్మెల్యే పలు ప్రైవేట్ కార్యక్రమాల్లో ఉన్న నేపథ్యంలో వాళ్ళు మక్తల్ బాధితులు అయితే ఖచ్చితంగా కూడా కలుస్తాము, వారికి ఏ రకంగా న్యాయం చేస్తామంటూ కూడా మనకు సమాచారం అయితే అందుతుంది. అంటే ఇంత పెద్ద అంతర్రాష్ట్ర ముఠాకు సంబంధించినటువంటి ఈ నేరగాన్ని ఆ ఖచ్చితంగా కూడా ఒక అన్వేషణ ద్వారా సరైనటువంటి సమాచారంతో పకడ్బందీ ఆ ఒక ఇన్వెస్టిగేషన్ తో అయితే రాజ్ న్యూస్ అయితే ఈ న్యూస్ ని బ్రేక్ చేసిందనే చెప్పాలి. అయితే ఒక్కసారిగా కూడా నిర్ఘాంతపోతుంది. అంటే ఇంకా ఎక్కడెక్కడ ఆ మహబూబ్ సుబాన్ మూలాలు ఉన్నాయంటూ కూడా ఒక సమగ్రమైనటువంటి విచారణ చేపట్టాలి. అయితే విస్తుపోయేటటువంటి నిజాలు కూడా వెలుగు చూస్తే ఇప్పుడు మనం స్క్రీన్ మీద చూస్తున్న ముగ్గురు వ్యక్తులు వీళ్ళందరూ కూడా ఆవిడ జలదంకి మండలం గట్టుపల్లికి సంబంధించినటువంటి సర్పంచ్ ప్రశాంతి, కాకాని సర్పంచ్ కాకాని ప్రశాంతి, ఆమె భర్త కాకాని మహదేవ, వీళ్ళు అలాగే అన్నవరం గ్రామానికి సంబంధించినటువంటి సర్పంచ్ కుమారుడు గుమ్మడి రమేష్, వీళ్ళు కూడా ఇక్కడ కీలక పాత్ర పోషించారు. వన్ ఆఫ్ the director పన్నెండు పర్సెంట్ షేర్ హోల్డర్ గా కాకాని ప్రశాంతి ఉంది. ఆ అక్కడ మనం పరంలో కూడా చూసాం, మనం గతంలో కూడా పరం డీల్ చూపించాం, అంటే ఎవరికి ఎంత షేర్ ఉంది ఈ అనంతార్థ అసోసియేట్స్ అని. అంటే వీళ్ళందరినీ పదిహేడు మంది సభ్యుల్ని ఇక్కడ ఏజెంట్లుగా ఉన్న వారిని వీళ్ళందరినీ కూడా సమగ్రమైన విచారణ జరిపితే గానీ ఈ లభ్య ఏదైతే నష్టపోయినటువంటి బాధితులను వీరికి న్యాయం చేసేటువంటి పరిస్థితి అయితే ఉంటుందని చెప్పాలి. అయితే ఇప్పటికైనా సరే పోలీసులు నిన్న ఏదైతే అనంతార్థ అసోసియేట్స్ కార్యాలయాన్ని అయితే బ్రేక్ చేశారో అక్కడ కీలకమైనటువంటి పత్రాలు కూడా స్వీకరించారు. అక్కడ ఏదైతే హార్డ్ డిస్క్లు పలు కీలకమైన పత్రాలు కూడా పోలీసులు అలాగే డిఎస్పీ శ్రీ డిఎస్పీ శ్రీ శ్రీధర్ అలాగే ఎమ్మెల్యే ఎంఆర్ఓ శ్రావణ్ కుమార్ ఈ డాక్యుమెంట్లు కీలకమైన డాక్యుమెంట్లు స్వీకరించడంలో అయితే ఉన్నటువంటి పరిస్థితి అని చెప్పాలి. అయితే ఇప్పటికైనా సరే పోలీసులు దీనిపై స్పందించి పదిహేడు మంది సభ్యుల్ని అదుపులోకి తీసుకోవడం, ఏజెంట్లుగా వ్యవహరించినటువంటి సభ్యులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా సమగ్ర విచారణ చేపట్టడం, ఈ పదిహేడు మంది సభ్యులతో పాటు వాళ్ళ బినామీలుగా ఎవరైనా ఉన్నారా వీళ్ళందరినీ కూడా సరైన విచారణ చేపడితే వాళ్ళ బినామీల అకౌంట్ లో అనామతిగా నగదు ఉందా అంటే కూడా తెలియాల్సిన పరిస్థితి. సుమారు తొంభై ఎనిమిది కోట్ల మేరకు చేరింది ఈ money scam, Ananthartha associate money scam. నిన్న ఇద్దరు రాజుల తో ఇద్దరు కానిస్టేబుల్ అయితే సస్పెండ్ చేశారు. సస్పెండ్ చేసినటువంటి వీరిని రిమాండ్ తీసుకుని విచారించాలంటూ కూడా బాధితులు బాధితులు అయితే అర్థిస్తున్నారు. ఇప్పటికైనా సరే దీనిపై పూర్తిగా పోలీస్ శాఖ ఏదైతే దీనిపై చర్యలు చేపట్టిందో, ఎవరైతే ఎస్పీ కృష్ణకాంత్ దీనిపై అయితే కఠినంగా వ్యవహరిస్తామని కూడా ఆయన చెప్తున్నారు. పోలీసు అలసత్వం ఎక్కడా లేదు, సమగ్రమైన విచారణ జరుగుతుంది. ఏదైతే మహబూబ్ సుబాన్ సంబంధించినటువంటి ఆ విచారణ రహస్యంగా కొనసాగుతున్నట్టు కూడా పోలీసుల నుంచి విశ్వసనీయ సమాచారం అందుతుంది. పోలీసులు కూడా దీనిపై ఆ పూర్తి విచారణ చేపట్టడంతో పాటు ఎక్కడైతే మనకి ఈ స్కామ్ జరిగిందో ఈ మూలాలంతా కూడా పోలీసులు కూడా విచారణ చేపడుతున్నారు. పోలీసు అలసత్వం ఎక్కడా లేదంటూ కూడా ఎస్పీ కృష్ణకాంత్ తెలియజేస్తున్న పరిస్థితి ఉంది. Amulya.
Right, thanks for the update Sharith.